Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి పది ఎకరాల బత్తాయి తోట తీసుకొచ్చాం సేల్కి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ కంప్లీట్గా తెలుసుకోవడానికి మీరు వీడియోని ఫస్ట్ నుంచి ఎండ్ వరకు పూర్తిగా చూడండి. పూర్తిగా చూసిన తర్వాతనే కాంటాక్ట్ చేయండి నాకు. ఓన్లీ సైట్ చూడడానికి అండ్ అలాగే ఓనర్ సిట్టింగ్ గురించి మాత్రమే కాంటాక్ట్ చేయండి, అదర్వైజ్ కాంటాక్ట్ చేయకండి. ఈ ల్యాండ్ డీటెయిల్స్ చూసుకుంటే ఇప్పుడు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదంతా బత్తాయి తోట అనమాట. పది ఎకరాల బత్తాయి తోట ఇది. ఇది వచ్చేసి కొంచెం ఎర్ర రెడ్ Red Soil అంటారు. ఇది బెట్ట పొలము. తోటలకు చాలా బాగుంటుంది ఈ ల్యాండ్. ఇది కంప్లీట్గా Red Soil, పది ఎకరాల బిట్ అనమాట టోటల్గా. కంప్లీట్గా ఇది బత్తాయి తోటనే. లొకేషన్ చూసుకుంటే Sultanpur Village, Gurrampode Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title and crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. టోటల్గా ఈ ల్యాండ్ చుట్టూ ముట్టు అంటే పది ఎకరాల చుట్టూ కడీలు వాతి ఫెన్సింగ్ వేసి మెయిన్ గేట్ కూడా ఉంది. ఎంట్రన్స్ గేట్కి లాక్ చేసుకొని వెళ్ళొచ్చు. అలాగే ఈ పది ఎకరాల ల్యాండ్లో నాలుగు బోర్లు ఉన్నాయి టోటల్గా. అలాగే బోర్ నుంచి డ్రిప్ సిస్టమ్ అంటే పైపులు కూడా ఉన్నాయి. అంటే చెట్లకి చెట్టుకి చెట్టుకి డైరెక్ట్ వాటర్ వెళ్ళడానికి డ్రిప్ సిస్టమ్ పైపులు కూడా ఉన్నాయి. నాలుగు బోర్లు ఉన్నాయి మొత్తం. సపరేట్గా ఈ ల్యాండ్కి ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంది పది ఎకరాలకు కలుపుకొని. అలాగే రెండు రూములు షెడ్ ఉంది, టూ రూమ్స్ షెడ్ కూడా అవైలబుల్గా ఉంది దీంట్లో. Crystal clear title and crystal clear property. మనకు విలేజ్ నుంచి ఒక two to three kilometres distance వస్తుంది ఈ ల్యాండ్ దగ్గరికి. అలాగే ఇప్పుడు మీరు ఏదైతే చూస్తున్నారో ల్యాండ్, ఇది వచ్చేసి ముప్పై ఫీట్ల రోడ్ అనమాట. చూస్తున్నారు కదా, ఇదే బత్తాయి తోట. కడీలు వాతి ఫెన్సింగ్ వేసి గేట్ వేసి ఉంది ఎంట్రన్స్ ఇది. హైదరాబాద్ నుంచి మనకు వంద కిలోమీటర్లు, ఇబ్రాహీంపట్నం నుంచి అరవై ఎనిమిది కిలోమీటర్లు, మాల్ నుంచి నలభై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి ముప్పై రెండు కిలోమీటర్లు, సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి ఇరవై కిలోమీటర్ల డిస్టెన్స్ వస్తుంది. ఒక ఎకరానికి పర్ ఎకర్ ప్రైస్ ముప్పై ఆరు లక్షలు చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ జెన్యూన్ బయర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. నా కాంటాక్ట్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, అలాగే స్క్రీన్ మీద ప్రొవైడ్ చేస్తాను. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలను మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. Thank you, thank you very much.